ప్రార్థన చేసేవాడివైతే పరిశుద్ధాత్మని మీదికి దిగి వస్తాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇన్ని రోజులు పరిశుద్ధాత్మ అనుభవం మీకు లేదేమో, కానీ నువ్వు ఈ రోజు నుంచి ప్రార్థన చేస్తుంటుండగా నేను ఒక మాట చెప్తాను వినండి. ప్రార్థన చేయని వారి మీదకి ఆయన దిగిరాడు. హల్లెలూయా. ప్రార్థనా పరుడు అయితేనే దేవుడు నిన్ను నింపుతాడు. నువ్వు ప్రార్థన చేయని వాడవైతే ఆ దేవుని యొక్క శక్తిని నువ్వు పొందుకోలేవు, పరిశుద్ధాత్మ అనుభవంలోనికి నువ్వు రాలేవు. అర్థం కాదు నీకు ఆ సబ్జెక్ట్. పరిశుద్ధాత్మ అంటే అన్య భాషలు అంటే నీకు అర్థమే కాదు. నువ్వు ప్రార్థనా పరుడివిగా కాకపోతే నువ్వు దేవుని శక్తిని అర్థం చేసుకోలేవు, దేవుని వరములను అర్థం చేసుకోలేవు. చాలామంది సోషల్ మీడియాలో పరిశుద్ధాత్మ వరములను వారి చాలా విమర్శిస్తుంటారు. కారణం ఏమిటంటే వారికి ప్రార్థన అనుభవం ఉండదు. హల్లెలూయా. ప్రార్థించేవాడైతే ఖచ్చితంగా పరిశుద్ధాత్మను అనుభవించి ఉంటాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి మీరు ప్రార్థన చేయబోతుంటుండగా పరిశుద్ధాత్మ శరీరాకారము వలె దిగి రాబోతున్నాడు. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని ఘనపరుస్తాం. హల్లెలూయా. ప్రార్థన చేసే సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు దిగి వస్తాడు, నిన్ను బలపరుస్తాడు. నీలో ఏవి కరెక్షన్ చేయాలో ఆయన కరెక్షన్ చేస్తాడు. నీ యొక్క ఆలోచనలను మార్చివేస్తాడు ఆయన. నీ నిర్ణయాలను మార్చివేస్తాడు. నువ్వు ఏది చేయాలనుకుంటున్నావు అది చేయలేవు. క్రొత్త మార్గంలోనికి నిన్ను ఆయన తీసుకొని వెళ్తాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మనకు సమస్తమును బోధిస్తాడంట ఆయన. ఎవ్రీథింగ్, ప్రతి ఒక్కటి బైబిల్ గ్రంథములో ఉన్న మర్మములని నీకు బయలుపరుస్తాడు. ఒక క్రొత్తగా క్రొత్తగా నీకు అనిపిస్తుంటుంది. ప్రతిరోజు క్రొత్త మన్నావల అనిపిస్తుంది దేవుని యొక్క వాక్యం పరిశుద్ధాత్మను పొందుకుంటే. లేకుంటే చదువుతూ ఉంటావు పరిశుద్ధ గ్రంథాన్ని, ఏందో ఎప్పుడు చూసినా ఇవే వస్తున్నాయని ఆ థాట్ నీలో కలుగుతుంది. హల్లెలూయా. ఇది చదివినాను కదా ఆల్రెడీ అని అనిపిస్తుంది నీకు. కానీ నువ్వు ఎప్పుడైతే పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని చదువుతావో అందులో నుంచి క్రొత్త క్రొత్త విషయాలు దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటాడు. హల్లెలూయా. ఆ సమయమునకు నీకు ఏ వాక్కు అవసరమై ఉందో ఆ వాక్కుతో దేవుడు నీతో మాట్లాడుతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసే వారి మీదకి పరిశుద్ధాత్మ దేవుడు దిగి వస్తాడు. యేసుక్రీస్తు ప్రభు ఎంత మంచి అనుభవంలో వెళ్తున్నాడో చూడండి. ఆయన అక్కడ ప్రార్థన ఎందుకో చేయాలనిపించింది ఆయనకి. ప్రార్థన చేయంగా ఆకాశము తెరవబడింది. ఆకాశంలో నుంచి పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడు.
మీరు అనుకుంటున్నారేమో, నా సమస్యలలో, నాకున్న ఈ పరిస్థితులలో ఆకాశము నుంచి నాకు డబ్బు అవసరమని అనుకుంటున్నారేమో, ఆకాశము నుంచి నాకు ఆరోగ్యం అవసరమని అనుకుంటున్నారేమో. కానీ ఈ పరిశుద్ధాత్మ పొందుకుంటే full package of blessing. Hallelujah, hallelujah. నిన్ను స్వస్థపరుస్తాడు, నిన్ను బలపరుస్తాడు, నిన్ను ఆదరిస్తాడు. ఆయన నీకు ఆర్థికంగా కూడా సహాయం చేస్తాడు. అన్ని విషయాలలో బలపరిచే గొప్ప దేవుడే పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన చేయుచుండగా పరిశుద్ధాత్మ శరీరాకారం వలె ఆయన మీదకి దిగింది.